హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను బీఈడి ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి ఉపయోగపడే టాపిక్ అనమాట. సోషల్ మెథడాలజీలోని, అంటే బీఈడిలోని సోషల్ మెథడాలజీలో ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి సోషల్ మెథడాలజీలోని విద్యా ప్రణాళిక నిర్మాణ సూత్రాల గురించి ఈరోజు నేను చెప్పబోతున్నాను. ముందు క్లాసులోని విద్యా ప్రణాళిక ప్రాముఖ్యత, విద్యా ప్రణాళిక నిర్వచనాలు, నిర్మాణ సూత్రాలు, ఇంట్రడక్షన్ అంటే ఎన్ని ఉంటాయి అన్నది చెప్పానండి. ఇప్పుడు ఆ నిర్మాణ సూత్రాలు ఏంటో అన్నది చెప్తాను. నిర్మాణ సూత్రాలు అన్నవి పద్నాలుగు ఉంటాయి. అవి ఈరోజు ఎక్స్ప్లెయిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట. అయితే ఇప్పుడు చూడండి, విద్యా ప్రణాళిక నిర్మాణ సూత్రాల్లో మొదటిది శిశు కేంద్రీకృత సూత్రం. శిశు కేంద్రీకృత సూత్రము అంటే ఏంటి అని అంటే, విద్యా ప్రణాళిక అన్నది విద్యార్థి మానసిక స్థితికి తగినట్లుగా ఉండాలి. అంటే విద్యార్థి అభిరుచులు, అవసరాలకు తగ్గట్టుగా విద్యా ప్రణాళిక అన్నది ఉండాలి. అప్పుడే అది విద్యార్థుల సహజ ప్రలోభాలను, సహజతాలను, స్వభావాలను ప్రేరి ప్రేరేపించగలిగి వాటిని ఉపయోగించుకోగలిగేదిగా ఉంటుందన్నమాట. పాఠ్య ప్రణాళికలో పొందపరిచే అనుభవాలు విద్యార్థికి నిజ జీవితానికి దగ్గరగా ఉండాలి. ఇది శిశు కేంద్రీకృత సూత్రం. నెక్స్ట్ వన్ సృజనాత్మక సూత్రం. ప్రతి విద్యార్థిలో సృజనాత్మకత అన్నది దాగి ఉంటుంది. వారిలోని సృజనాత్మకతను అంటే వారిలో సృజనాత్మక శక్తిని, నిర్మాణాత్మక శక్తిని పెంపొందించేలాగా విద్యా ప్రణాళిక అన్నది ఉండాలి. విద్యార్థుల్లో ప్రత్యేక సామర్థ్యాలు, అభిరుచులు వెలికి తీసి వాటిని అభివృద్ధి పరిచే విధంగా విద్యా ప్రణాళిక అన్నది ఉండాలి. ఇది సృజనాత్మక సూత్రము. ఇప్పుడు నెక్స్ట్ వన్ సమాజ కేంద్రీకృత సూత్రము. చూడండి, వ్యక్తి అభివృద్ధి, సమాజ అభివృద్ధి పరస్పరం ఒకదానితో ఒకటి ముడిపడి ఉంటాయన్నమాట. విద్య అనేది వ్యక్తులను సామాజిక అభివృద్ధిని సామాజిక అభివృద్ధి కొరకు తయారు చేస్తుంది. విద్యార్థుల సమాజ అభివృద్ధి కొరకు ఉపయోగపడు శక్తి సామర్థ్యాలను, వైఖరులు, నైపుణ్యాలను పెంపొందించే విధంగా విద్యా ప్రణాళిక అన్నది రూపుదిద్దుకోవాలని సమాజ కేంద్రీకృత సూత్రం చెప్తుంది. నెక్స్ట్ వన్ ఉపయోగిత సూత్రము. విద్యార్థులు నిత్య జీవితంలో ఎదుర్కొనే అనుభవాలు, సమస్యలు విద్యా ప్రణాళికలో పొందపరచాలి. అప్పుడే విద్యార్థి సమర్థవంతంగా తన సమస్యలను ఎదుర్కోగలడు. కాబట్టి విద్యా ప్రణాళికలో ఆచరణాత్మక ఉపయోగం అన్నది కలిగి ఉండాలి. నెక్స్ట్ the విరామకాల సద్వినియోగ సూత్రము. విరామకాల సద్వినియోగ సూత్రము అనే ఉత్తర బాల్య దశ కౌమార దశలో ఉండే బాలబాలికలకు అనేక రకాల అనేక రకాలైన ఆసక్తులు, అభిరుచులు, వాటిని పూర్తి చేసుకోవడానికి కావాల్సిన శక్తి సామర్థ్యాలు ఉంటాయి. కాబట్టి వారిలోని సరి అయిన ఆసక్తులు, అభిరుచులను కలగజేయడము. విద్యా వ్యవస్థ కర్తవ్యం లేకుంటే వాటి విరామకాలం అన్నది దుర్వినియోగ దుర్వినియోగం అవుతుందన్నమాట. దానివల్ల వారు చెడు అలవాట్లకు లోనయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి విద్యార్థుల విరామకాలం సద్వినియోగం అయ్యేలాగా అయ్యేలాగా విద్యా ప్రణాళికలోని అనేక కార్యక్రమాలకు స్థానం కల్పించాలన్నమాట. ఇంకా నెక్స్ట్ వన్ జీవిత కేంద్రీకృత సూత్రము. విద్యార్థులు అర్థవంతమైన జీవితం గడిపే విధంగా ఆర్థికంగా స్వయం సమృద్ధిగా ఆర్థికంగా స్వయం సమృద్ధి సాధించే విధంగా, శారీరకంగా మంచి సామర్థ్యాలు సాధించే విధంగా, వృత్తిపరంగా మంచి నైపుణ్యాలు పెంపొంద పెంపొందించే విధంగా విద్యా ప్రణాళిక రూపొందించాలి. నెక్స్ట్ వన్ సరళతా సూత్రం. విద్యా ప్రణాళిక సరళంగా గతిశీలమై ఉండాలి. మారుతున్న మారుతున్న సమాజానికి విద్యార్థుల అవసరాలకు తగినట్లుగా మార్పులు చేర్పులు చేయడానికి వీలుగా ఉండాలన్నమాట విద్యా ప్రణాళిక సూత్రము. తర్వాత పరిరక్షణ సూత్రము. ప్రాచీన కాలం నుండి నేటి వరకు ప్రతి సమాజానికి తనదైన సంస్కృతి సంప్రదాయాలు ఉంటాయి. వాటిని పరిరక్షించుకుంటూ భావితరాల వారి కోసం అందించడానికి వీలుగా విద్యా ప్రణాళిక అన్నది ఉండాలి. నెక్స్ట్ వన్ సమగ్ర అనుభవాల సూత్రం. చూడండి, అభ్యసన అనేది అనుభవాలపై ఆధారపడి ఉంటుందన్నమాట. భావి జీవితానికి అవసరమైన అనుభవాలను అందజేస్తూ నిజ జీవితానికి సంసిద్ధులు చేయడానికి విద్యా ప్రణాళికలో అవకాశం ఉండాలి. అనుభవాలు మొదలైన అర్థవంతమైన సన్నివేశాలు, అర్థవంతమైన అభ్యసన సన్నివేశాలకు విద్యా ప్రణాళికలో స్థానం కల్పించాలి. ఇది సమగ్ర అనుభవాల సూత్రము. ఇంకా నెక్స్ట్ వన్ ఏంటి అని అంటే సమైక్యతా సూత్రం. ఈ సమైక్యతా సూత్రంలో ఏమని ఉంటాయంటే విద్యార్థి వ్యక్తిగత వికాసము, సామాజిక వికాసము రెండిటికి రెండిటిని సమైక్యపరిచే విధంగా విద్యా ప్రణాళిక ఉండాలి. నెక్స్ట్ వన్ సమతౌల్యత సూత్రము. ఈ సాంఘిక విద్యా ప్రణాళికలోని భౌగోళిక, చరిత్ర, పౌర, ఆర్థిక సంబంధమైన అంశాల మధ్య సమన్వయంతో పాటు వాటి ఆవశ్యకతను బట్టి సమతౌల్యం అన్నది ఉండాలి. ఇది సమతుల్యత సూత్రము. నెక్స్ట్ సూత్రం ఏంటి అంటే సమగ్ర వ్యక్తిత్వ సూత్రము. సరైన విద్యా ప్రణాళిక విద్యార్థుల శారీరక, మానసిక, ఆధ్యాత్మిక అంశాల్లో మార్పు తీసుకువచ్చి వారిని పరిపూర్ణులుగా తయారు చేసే విధంగా విద్యా ప్రణాళిక అన్నది ఉండాలి. దానికి కావాల్సిన అన్ని రకాల అనుభవాలను విద్యా ప్రణాళిక అందించాలన్నమాట. ఇది సమగ్ర వ్యక్తిత్వ సూత్రము. ఇంకా లాస్ట్ వన్ పరిణామక్రమ ఆధారిత సూత్రము. చూడండి, సమాజం గతిశీలమైనది, అది నిరంతరము మార్పు చెందుతూ ఉంటుంది. విజ్ఞాన శాస్త్ర సాంకేతిక అభివృద్ధితో సమాజంలో అనేక మార్పులు సంభవిస్తూ ఉంటాయి. వాటి ప్రభావము వ్యక్తుల జీవన విధానంపై పడుతుంది. ప్రపంచీకరణ, స్వేచ్ఛాయుత సరళీకృత వ్యవస్థలు ప్రైవేటికి ప్రైవేటీకరణ మొదలైన మొదలైనవన్నీ పరిణామ క్రమంలోని భాగాలే. కాబట్టి విద్యా ప్రణాళిక నిర్మాణం అన్నది పరిశ్రమ పరిశ్రమ ఆధారిత సూత్రాన్ని అనుసరించి విద్యార్థులకు ఉపయోగపడే విధంగా ఉండాలన్నమాట విద్యా ప్రణాళిక. ఇదండి విద్యా ప్రణాళిక నిర్మాణ సూత్రాలు. మొత్తం పద్నాలుగు ఉంటాయి. పద్నాలుగు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట. ఇది బిఈడి ఎవరైతే ఇప్పుడు చేస్తున్నారో సోషల్ మెథడాలజీలో వారికి ఈ లెసన్ ఉపయోగకరంగా ఉంటుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.